ఒకసారి సార్ సార్ ఓకే, అటువైపు వెళ్ళండి సార్. సార్ గారు ఎందుకు వచ్చారు అనుకుంటున్నారా? జరగబోయే పెళ్లికి సార్ గారు మా పెళ్లి పెద్ద. ఏరే పెళ్లి పెద్ద టవల్ బుల్లి పెద్ద వేస్తుంది చూడండి సార్. టవల్ మాది కాదు, మళ్ళీ మాకు ఇచ్చేయాలి. ఓకే బాబాయ్ పంపించమ్మా. అవంటే ఏంటో కంగారు పడకండి. భద్రాచలం టెంపుల్ దగ్గర తెచ్చిన నక్షత్రం అనమాట. ఓకే తమ్ముడు స్లోగా జాగ్రత్త. వాళ్ళ చేతికి కొన్ని సార్ పెద్దవారు తీసుకోండి, పెళ్లి పెద్ద గారు కొని సార్ కొన్ని పట్టుకోండి, అమ్మ మీరు కొన్ని తీసుకోండి. అమ్మ మా పెళ్లి పెద్ద గారు కొన్ని. సో మ్యారేజ్ అయిన వారు అందరూ రక్షణ తీసుకొని, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళుగా తీసుకొని, వీళ్ళకంటే చిన్నవాళ్ళు ఉంటే వీళ్ళు ఆశీర్వదించండి సార్, వీళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. పెద్దవాళ్ళు ఉంటే వీళ్ళు ఆశీర్వదించండి. ఓకేనా? మన బోట్లో ఎవరికన్నా ఇజేల్ ఎలా ఎవరికన్నా వచ్చా అండి? ఎంతమందికి వెళ్ళొచ్చో సార్? ఎంతమంది అయ్యండి ఒకసారి చూద్దాం. చూద్దాం మ్యారేజ్ ఎలా ఉంటుంది అన్నది. అందరికీ ఇచ్చారు, అందరు తీసుకోండి అక్షంతలు. తీసుకున్న వారు అక్షంతలు ఎప్పుడు వేయాలన్నది నేను చెప్తాను. అంతవరకు చేతిలో పట్టుకుని ప్రతి ఒక్కరు కూడా బ్యాక్ సైడ్ కూడా వాళ్ళకు కూడా ఇచ్చారు. Ready, one two three Aryan.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టిన, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టిన,
అరే కమాన్, తాళపోతుంది సార్.
తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
సన్ని కళ్ళు తొక్కిన సప్త పదులు మెట్టిన,
సన్ని కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టినా,
మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
Come on sir, come on,
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని,
come on sir, come on.
ఒకరినొకరు తెలుసుకుని ఒడిదుడుకులు తట్టుకుని ప్రేమను పూర్ణమిలా మనికి నింపుకో.
Wow, very ఒక్క నిమిషం.
శ్రీరస్తు శుభమస్తు.
ఓకే, ఒక్క నిమిషం సార్. అక్షంతలు తీసుకున్నారు అందరూ దగ్గరకు వచ్చి నా చిన్న వాళ్ళైతే ఇలా ఆశీర్వాదం తీసుకొని, పెద్దవాళ్ళైతే ఆశీర్వదించండి. తీసుకున్న వారు అందరూ అక్షంతలు దయచేసి దగ్గర రండి, స్టేజ్ మీద రండి. ప్లే రిసెప్షన్ స్టార్ట్ అయింది. కమాన్.
అలనాటి రామచంద్రుడి కన్నెంత సాటి, ఆ అలనాటి బాలచంద్రుడి కన్నా నీట మీటి.
అక్షంతలు కొన్ని
అలనాటి
రాజేగ్రా. పెళ్లి పెద్ద గారు మీరు వెళ్ళకండి, ఇక్కడే ఉండండి. పెళ్లి పెద్ద గారు ఉండండి ఇక్కడ. మేడం గారు వచ్చారా? మేడం గారు వస్తే ఇక్కడ ఉండండి.
కళ్యాణం కమనీయం ఒకటయ్యే వేళ నా వైభోగం. కళ్యాణం కమనీయం ఈ రెండు మనసులే రమణీయం. ముడే ముళ్ళట ముడి పడుతుంటే ముచ్చట, నలుగు దిక్కుల కంట చూడముచ్చట.
వాటర్.
రామచంద్రుడి కన్నింత సాటి, ఆటలనాటి బాలచంద్రుడి.
ఓకే, లాస్ట్ ఒక ఇంపార్టెంట్ మర్చిపోయాను అన్నమాట. బాబు.